నిస్సందేహంగా కూడా మనం దాని గురించి విమర్శించడానికి ప్రతిపక్షాలు ఉండాలి. వాళ్ళు కనుక చెడ్డ పనులు చేస్తూ ఉంటే, మంచి పనులు చేస్తూ ఉంటే ప్రోత్సహించాలి.
అంటే ఇక్కడ అంకారావు అంకారావు గారు, ఇక్కడ ఒక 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 విషయం ఏంటంటే, నిన్న ఇదే గోరంట్ల మాధవ్ అడ్డుకునే ప్రయత్నం చేశాడు, కిరణ్ మీద దాడి చేసే ప్రయత్నం చేశాడు. అంతకుముందు ఆయన ఒక వీడియో చేశారనమాట. ఆ వీడియోలో కొన్ని అంశాలు మాట్లాడారు.
అవునవును అవును అంతకు
ఏంటంటే, నారా లోకేష్ ఆడోళ్ళనేమో ఆడోళ్ళకి అక్క కాదు, అలాగే మగవాళ్ళకి బావా కాదు అని. మరి ఈ భాష ఏంటి? మరి ఆయన అంత సంస్కారవంతుడు అయినప్పుడు అప్పుడు అడ్డుకున్నా కూడా అందరూ కూడా హర్షిస్తారు. ఏమంటారు?
దీనిక దీని దీనికంటే ముందే ఆయన నా జోలికొస్తే అంతర్యుద్ధం జరిగిద్ది అన్నాడు. అట్లా జరి అనుకున్న కొన్ని రోజులకే పాస్టర్ కిరణ్ గారు చనిపోవటం, దాన్ని రాజకీయం చేయటం చూసాం మనం.
చూసాం కదా అంతర్యుద్ధం.
అంటే వీళ్ళు పక్కా ప్లాన్ ప్రకారం చేసుకుంటున్నారని అర్థమైపోతా ఉంది. దీంట్లో పోలీసుల పనితీరుని అభినందించాలి. ఇరవై నాలుగు గంటల్లో ఆయన ఎక్కడి నుంచి బయలుదేరాడు, ఎక్కడెక్కడ ఆగాడు, ఎక్కడ ఎక్కడ మద్యం సీసాలు తీసుకున్నాడు, అవన్నీ కూడా ప్రజలకి ప్రపంచానికి తెలియజేసిన తెలియజేయటమే కాకుండా వాళ్ళ మాటలకు అడ్డుకట్ట వేయటం కూడా జరిగింది. ఇవన్నీ చూస్తూ ఉంటే ఒక ప్రణాళిక ప్రకారం రాష్ట్రంలో అరాచకాన్ని ప్రోత్సహించటానికి, అలజడి సృష్టించటానికి కొంతమంది ప్రయత్నం చేస్తున్నారని స్పష్టంగా అర్థమైపోతా ఉంది. ముందుగా ఆయన ఆ రోజు అంతర్యుద్ధం అనే దాని గురించి మాట్లాడినందుకు అతను అదుపులో తీసుకోవాలి. ఇంకా ఆలస్యం చేసింది కూటమి ప్రభుత్వం. అతన్నే కాదు ఇంకా కొంతమంది ఉన్నారు. వాళ్ళని అదుపులో తీసుకొని సరైన విధంగా వాళ్ళ పందాలో కనుక వాళ్ళు విచారిస్తే అన్ని విషయాలు సర్దుకుంటాయి. ఇప్పుడు కిరణ్ అనే వ్యక్తి వాళ్ళ పార్టీ వాడు కాబట్టి అదుపులో తీసుకుంటున్నారు. అది పెద్ద విశేషం అయితే నేను అయితే భావించట్లా. ఎందుకంటే అదిగా చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళ కొత్త ఏమీ కాదు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు రాష్ట్రంలో ముఠా తగాదాలు ఉండకూడదని చెప్పి ఆయన ఏ విధంగా ప్రయత్నం చేశారో మనందరికీ తెలుసు. దానివల్ల పార్టీ నష్టపోయినా కూడా ఆయన ముందుకు అడుగేశాడు. ఇప్పుడు కూడా అట్లానే అడుగులు పడుతున్నాయని అయితే నాకు అయితే అనిపిస్తా ఉంది. దీన్ని బట్టి మిగిలిన వాళ్ళందరూ కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి.
అంటే కొంతమంది YCP కి సంబంధించినటువంటి నాయకుల్ని మాట్లాడితేప్పుడు కిరణ్ కుమార్ని కూటమి ప్రభుత్వం రక్షించింది, ఆయన బయట ఉంటే మా పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కార్యకర్తలు ఆవేశంతో ఏమన్నా దాడులు చేసి ఉండేవారు.
ముఖ్యంగా
సో అలా కాకుండా ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే అరెస్ట్ చేసి అతనికి మేలు చేసింది, అదేం పెద్ద కీడేం కాదు అనేటటువంటి ఒక కొత్త యాంగిల్ కూడా మాట్లాడుతున్నారు. ఏమంటారు?
నరం నరం లేని నాలికండి, ఎటైనా మాట్లాడవచ్చు, ఏముంది దాంట్లో. రాజకీయంగా ఎవరి అవసరాల గురించి వారు మాట్లాడుకుంటూ ఉంటారు. అది రాజకీయ పార్టీల యొక్క నైజం. దాని గురించి మనం ఎక్కువగా మాట్లాడుకోవటం మంచి పద్ధతి అయితే కాదు. ఒకటి, జరిగిన పరిణామాలకి ప్రభుత్వం స్పందించిందా లేదా, ఎవరైతే అలా మాట్లాడిన వ్యక్తిని అదుపులో తీసుకుందా లేదా, ఇంకా తెలుగుదేశం పార్టీ వ్యక్తుల్ని ఈ రోజు అదుపులో తీసుకుంటే రక్షించారంటే వాళ్ళు వాళ్ళ పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే దగ్గర ఉంటే వీళ్ళు వెళ్తారా?
ఓకే.
వెళ్ళగలరా? ఇవాళ అధికారంలో ఉంది వాళ్ళే కదా. ఇవన్నీ చెప్పుకోవడానికి పనికి వస్తాయి, దానివల్ల ఉపయోగం ఉంటుందని అయితే నేను అనుకోను. అయినా ఇప్పుడు మారారా లేదా, మారాలనే అభిప్రాయం ఉందా లేదా అనే దాని గురించి ఇప్పుడు మనం మాట్లాడుకోవాలా. ఇంకా కొంతమంది అక్కడక్కడ దీని గురించి మాట్లాడుతున్నారు. ఈ రోజు మరి ఒక ఆ మహిళ కూడా పోస్టులు పెట్టింది, మీరు చూశారో లేదో, చంద్రబాబు నాయుడు గారి గురించి, లోకేష్ గారి గురించి కూడా.
అవును.
మరి ఇంకా కొనసాగుతానే ఉన్నాయి. దీన్ని ఈ పరంపరని ఇక్కడతో ఆపకుండా మొహమాటాలు లేకుండా.
అంతెందుకంటే మన వైజాగ్లో చూసాం కదా, ఒక మహిళ ఒక మహిళకు సంబంధించి ఆ TDP కి సంబంధించినటువంటి ఒక మహిళా నాయకురాలు పోలీస్ స్టేషన్లో ఒక అతని మీద దాడి చేసిందని చెప్పేసి వెంటనే ఆమె మీద కేసు నమోదు చేసినటువంటి పరిస్థితి. గతంలో ఇలాంటి ఘటనలు చాలా జరిగాయి.
అవును అవును
రకరకాలైనటువంటి వాహనాలు తగలబెట్టారు, రోడ్ల మీదకి వచ్చినటువంటి వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టారు, దాడులు చేశారు. ఆ పుక్కనూరులో కానైతే ఆయన ఎవరు రామచంద్ర యాదవ్ అనే ఆయన మీద ఏ విధంగా దాడులు చేశారు, ప్రచారం చేస్తుంటే ఆయన ప్రచార రథాలు తగలబెట్టారు, కానీ కేసులు లేవు. కానీ ఇప్పుడు ఒక చిన్న ఇష్యూ జరిగినా సరే వెంటనే కేసులు పెడుతున్న పరిస్థితి. సో ఒక రకంగా చెప్పాలంటే క్లీన్ పాలిటిక్స్ వైపు తీసుకెళ్తున్న పరిస్థితి. ఏంటి గతానికి ఇప్పటికి తేడా ఏంటి? ఒక టూ మినిట్స్ క్లోజ్ చేయండి.
నిస్స నిస్సందేహం నిస్సందేహంగా అంటే గతంలో చూసుకుంటా ఉంటే జోగి రమేష్ అనే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారి మీద ఇంటి మీద దాడి చేయడానికి వస్తే ఆయనకి మంత్రి పదవి ఇచ్చారు. తురగా కిషోర్ అనే వ్యక్తి మాచర్లలో బో బోండా ఉమా గారు, మరి ఆ తర్వాత ఆయన బుద్ధా వెంకన్న గారు, ఇద్దరు, బుద్ధా వెంకన్న గారు అప్పుడు ఇంకా ఎమ్మెల్సీ, బోండా ఉమా గారు మాజీ శాసనసభ్యులు, మరి వారి మీద దాడి చేసి చంపడానికి ప్రయత్నం చేస్తే అతనికి మున్సిపల్ చైర్మన్ పదవి ఇచ్చారు. శ్రీమతి రోజా గారికి మంత్రి పదవి ఇచ్చారు. అట్లా వాళ్ళ పార్టీలో ఇలాంటి ఏదన్నా జరిగితే చేస్తే వాళ్ళకి ప్రమోషన్లు ఇచ్చారు, వాళ్ళకి పదవులు ఇచ్చుకుంటా వెళ్ళిపోయారు. ఇప్పుడు ఇక్కడ ఏదన్నా జరుగుతూ ఉంటే వీళ్ళు సస్పెండ్ చేస్తున్నారు, దాని మీద చర్యలు తీసుకుంటున్నారు. అంటే ప్రక్షాళన అయితే మొదలైంది. అది చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, లోకేష్ బాబు గారు చెప్పారు, పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు. అట్లానే ముందుకు వెళ్తున్నారు వీళ్ళు.
ఓకే.
ఇక్కడ మాత్రం ఒకటి గమనించుకోవాలి ఏంటంటే గతాన్ని ఇప్పుడు మనం అసలు పోల్చకూడదు. ఎందుకంటే ఐదు సంవత్సరాల పరిపాలన చూసిన తర్వాత అది ప్రజలకి జగన్మోహన్ రెడ్డికి మధ్య జరిగిన యుద్ధం అని నేను భావిస్తున్నానండి. గమనించుకోవాలి మీరు. ఇక్కడ ప్రజలు గెలిచారు, ప్రజలు గెలిపించుకున్నారు, అది దాంట్లో ఎలాంటి సందేహం అయితే ఏమి లేదు.
Okay. Yeah okay okay yeah okay yeah T D P T D P Kiran T D P Kiran Kumar గారి దగ్గరికి వెళ్ళే ముందు ఒక చిన్న బయట ఒకటి ప్లే చేస్తాను, ఒక్కసారి విందాము ఒక్కసారి.
పాత్రుడు మెంటల్ చంద్రబాబు గారి కుటుంబం.